ఇలా ప్రతి బీసీ బిడ్డ ఇలా రోడ్డు మీదకి వచ్చిండ్రు. బంద్ ఫర్ జస్టిస్ జేఏసీ చేపట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు బీసీ బిడ్డ కూడా ఇలా భాగస్వాములయ్యి మా మేమెంత మాకెంత మాకంత కావాలనేటువంటి డిమాండ్ ఇలా ప్రతి బీసీ బిడ్డ రోడ్డు మీదకి వచ్చినటువంటి సందర్భంగా ఇలా బీజేపీ ఈ బంద్ పిలుపులో పాల్గొంటుంది. అసలు ఈ బంద్ పిలుపులో పాల్గొనడం అంటేనే విచిత్రమైనటువంటి పరిస్థితి. వాళ్ళు కేంద్రంలో కేంద్రంలో అధికారంలో ఉండి ఈ బంద్ వాళ్ళ కోసమే మేము బంద్ పెడుతున్నాం. కేంద్రం ఒప్పందం ఒప్పాలే ఒప్పియాలే, కేంద్రం ప్రభుత్వం ఒప్పుకోవాలి, నైన్త్ షెడ్యూల్లో చేర్చాలనే మేము బంద్ పిలుపు పెడతా ఉన్నాం. వాళ్ళే బంద్ పిలుపులో పాల్గొంటారు. ఇక్కడ కే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా బంద్ పిలుపులో పాల్గొంటుంది. ఈ బంద్లో పాల్గొంటున్నారంటే అదొక విచిత్రం. వాళ్ళు మరి ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఇరవై రెండు నెలలుగా ఏది అమలు చేయడం లేదు. లేనిది ఒకటి ఫస్ట్ అసెంబ్లీలో తీర్మానం, తర్వాత జీవో, తర్వాత ఆర్డినెన్స్, ఈ యొక్క నాటకాలన్నీ కూడా ఇలా బీసీ బిడ్డలు గమనించారు కాబట్టే రోడ్డు మీదకి వచ్చారు. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ యొక్క బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పక తప్పదు. ఈ యొక్క బీసీ అధికారం రేపటి కాలంలో బీసీ నాయకత్వం అంతా కూడా ఈ యొక్క అధికారాన్ని చేపించుకోవడం కోసం ఒక్కతాటిపైకి వచ్చేటువంటి సందర్భం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రేపు జరగబోయేటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారమే నిర్వహించాలి. లేకపోతే ప్రతి బీసీ బిడ్డ కూడా దీన్ని ఎదిరించాలి. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ బీజేపీ పార్టీని నిలదీయాలని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం ఇస్తామని బీసీలను మోసం చేసి ఓట్లేపించుకొని చట్టబద్ధంగా దాన్ని పెట్టకుండా ఆదర బాదరగా నలభై రెండు శాతం కోసం గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర బిల్ పెండింగ్ ఉండంగానే జీవో తెచ్చి ఎన్నికలకు పోతే కోర్టు ఆపేయడం జరిగింది. చేయాల్సిన రేవంత్ రెడ్డి, చేయించాల్సిన నరేంద్ర మోడీ, బీజేపీ కాంగ్రెస్ డ్రామాలు ఆడుతూ ఈ బీసీల నోట్ల మన్నుకొట్టిర్రు. ఇవాళ బీసీ సమాజం అంతా కూడా బంద్కు పిలిపిస్తే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా బంద్కు సహకరిస్తాం, బంద్లో పాల్గొంటామన్నాం. వెనకడికి గద్దర్ గారు ఒక పాట పాడుతుండే, అందరు కోమటోళ్ళే కానీ రొయ్యల ముళ్ళు ఎక్కడ పోయాను. మరి చేసేదే మీరు, మీరే చెయ్యకుండా ఈ విధంగా బంద్లో పాల్గొనడం కాదు. బీజేపీ కాంగ్రెస్లో ఉన్న బలహీన వర్గాల నాయకులారా, మీ పార్టీ మీద మీరు తిరగబడి మీ నాయకులకు బుద్ధి చెప్పి తప్పకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు రేపు చట్టసభలలో కూడా ఇది తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ నాంది పలికింది, ఇది యావత్ భారతదేశం కూడా అంటుకుంటుంది. తప్పకుండా ఈ బీసీల ఉద్యమం మహోద్యమం లాగా ఈ రేపు చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ సాధించే వరకు ఈ ఉద్యమం ఆగదు అని మనవి చేస్తా ఉన్నాం.